గణాది పతయేన నమో శ్రీ యోగాంజనేయ నరసింహ పాండురంగ స్వాముల వారికి జై.
గణాది పతేన నమో శ్రీ యోగాంజనేయ నరసింహ పాండురంగ స్వాముల వారికి జై.
రాధా మాధవాయన నమో
రాధా మాధవాయ నమో శ్రీ రుక్మిణి పాండురంగ ప్రసన్నం.
శ్రీ రుక్మిణి పాండురంగ ప్రసన్నం. ఈ మహోత్సవం ఎట్లా వీడాచుకుందువో ఎల్ల భారము ఎల్ల భారము నీదే కదా ఇందిరేశ ఇందిరేశ ఈ కీర్తి ఘన కీర్తి నీకే కదా సద్మూర్తి శ్రీమద్ భక్త వైకుంఠమున నూట ఎనిమిది దివ్యక్షేత్రములకెల్లా మేటి అయిన పండరీపురమునందు ప్రకాశించు దివ్య వార్ల కృపతో ఈ బాలభక్తులు ఈ గ్రామ పెద్దలు ఈ కార్యక్రమముకు తలపెట్టిరి కాపాడి కడతీర్చుము.
ఈ మహోత్సవం ఎట్లా నీ దాచుకుందువో ఎల్ల వారము ఎల్ల భారము నీదే కదా. కొండరీస ఇందిరేశ ఈ కీర్తి పెద్ద కీర్తి నీకే కదా. సద్మూర్తి శ్రీమన్ భక్త వైకుంఠమున నూట ఎనిమిది దివ్య క్షేత్రములకెల్లా మేటి అయిన పండరీపురమునందు ప్రకాశించు దివ్య వార్ల కృపతో ఈ బాలభక్తులు ఈ గ్రామ పెద్దలు ఈ కార్యక్రమముకు తలపెట్టిరి కాపాడి కడచేర్చుము.
నమో పుండరీక వరద గోవింద హరి విఠల్ జై గోపికారమణ గోవింద.
నమో పుండరీక వరద గోవింద విఠల్ విఠల్ గోవింద.
శ్రీమన్ పండరీ రంగ కారుణ్య రంగ కర్ణాథ రంగ కస్తూరి రంగ కావేటి రంగ కృష్ణావతార కలుగవతార బౌద్ధవతార పశురావతార గోరకమ్మన కర్మాంతిత దేవ నందనందన బాల నవనీత చేర నమో నమస్తే నమః.